రాజమండ్రిలోని వెలమలందరూ కలిసి ఎప్పటిలాగే కనీ విని ఎరగని విధంగా కార్తీక సమారాధన చెయ్యాలని ఊహించుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా మినిమం 20 నుంచి 25 వేల మంది ఈ కార్తీక సమారాధనకి వివిధ ప్రాంతాల నుంచి రమ్మనమని మేము ఆహ్వానిస్తాం. అందరూ వస్తారు. అందరం కూడా దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అన్ని కూడా కార్యక్రమాలు వేసాం, ఏర్పాటు చేశారు మా ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్ వీళ్ళందరూ. ఎలాగంటే పెళ్ళిళ్ళకి కార్యక్రమాలకు కూడా ఏర్పాటు చేశారు. పెళ్ళిళ్ళు చూసుకొని ఎవరెవరు పరిచయం, వివాహ పరిచయ వేదిక, ఆ విధంగా పిల్లలకి ఆటలు పాటలు, తర్వాత పిల్లలు మ్యూజిక్లు, డ్యాన్స్లు, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, ఇట్లాగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి చాలా చక్కగా ఎప్పుడు కూడా వెలమ చేస్తే వెలమలే చెయ్యాలి అనే విధంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకని వివిధ ప్రాంతాల నుంచి మా సోదరులందరినీ పిలిపించాం. మా ఓడు చెప్పినట్టుగానే నాది ఈ ఊరు కాదు, నాది పెనుగొండ. ఎప్పుడు కూడా ఆ అభిమానం వాళ్ళ మీద నాకు ఉంటుంది. అందుకనే పని కట్టుకొని వాళ్ళ కౌరులు పంపించి వాళ్ళందరూ రావాలని ఆహ్వానించడం జరిగింది. అందుగురించనే ఈ ఈస్టు, వెస్టు, కృష్ణా ఈ మూడు జిల్లాల నుంచి ఖచ్చితంగా జనాలు ఇతోధికంగా రావడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా తగిన మర్యాదలు చేసి మా కమిటీ వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఈ విధంగానే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలి. ప్రతి ఒక్క సంవత్సరానికి మించి ఒక సంవత్సరం జరగాలని ఆ సర్వేశ్వరుని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆ విధంగానే జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి గెస్టులందరినీ కూడా భోంచేసి ఆనందంగా వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం.